హాయ్ అండి. నిన్న మా ఏరియాలో ఫుల్ వర్షం, గాలులు, ఉరుములు, మెరుపులు. సో మేమైతే నిన్న ఈవినింగ్ మేము సేమియా payasam చేసుకున్నాం. సో ఆ ప్రాసెస్ అంతా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని సేమియాని అంతటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. మామూలుగా యాజ్ యూజువల్గా మామూలు సేమియానైనా వేసుకుని చేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకోండి, నేను చూపిస్తున్న ఇమేజ్లో ప్రకారం కలర్ ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకుని మీ దగ్గర జీడిపప్పు, కిస్మిస్, బాదం మీ దగ్గర ఏ ఉంటాయి, నా దగ్గర అయితే కిస్మిస్ బాదం అవైలబుల్గా ఉన్నాయి, వేయించుకున్నాను. నెక్స్ట్ ఒక స్టవ్ మీద గిన్నె పెట్టుకుని నేనైతే హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. మీరు ఎంతమంది ఇంట్లో ఉన్నారో దాన్ని బట్టి మీరు క్వాంటిటీని తీసుకోండి. ఆ పాలు పొంగిపోయాక బాగా మరిగిపోయాక నేనైతే కొన్ని సగ్గుబియ్యం, చిన్న సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఆ చిన్న సగ్గుబియ్యం వేసాక ఒక రెండు మూడు సార్లు బాగా కలుపుకుని ఆ చిన్న సగ్గుబియ్యాన్ని కొద్దిగా తీసుకుని టెస్ట్ చేయాలండి. కొద్దిగా ఉడికిపోయాక ఉడికేదాకా ఉంచుకోవాలండి. చూడండి, గరిటతో కొన్ని తీసుకుని కొద్దిగా మెత్తగా అయితే చాలండి. మనం సేమియా వేస్తాం కాబట్టి రెండు కలిపి లాస్ట్లో మగ్గిపోతే కొద్దిగా తీసుకుని టెస్ట్ చేసుకుని అంతే, నాకైతే బాగానే ఉందనిపించింది. తర్వాత ఇంక ముందరగా మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ సేమియాని అంతటిని పాలల్లో వేసుకుని బాగా కలుపుతూ ఉండాలండి. ఇలా చేసుకుంటే సేమియా సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ఫ్రై చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం సేమియా కూడా కొద్దిగా లైట్గా ఉడికిందా లేదని మేము టెస్ట్ చేయాలి. రెండు ముక్కలు అయితే చాలండి, ఇంకా ఉడికినట్టే కదా. సో సేమియాని కూడా అలా టెస్ట్ చేసుకుని నేనైతే కొద్దిగా బెల్లం, కొద్దిగా పంచదార తీసుకున్నానండి. పూర్తిగా పంచదార మంచిది కాదని చెప్పి నేనైతే సగం బెల్లం, సగం పంచదార తీసుకున్నానండి. అలాగే రెండు మూడు యాలక్కాయలు కూడా పౌడర్ చేసుకుని అందులో వేసుకోవాలండి. మీరు కూడా సగం బెల్లం సగం పంచదారతో ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదండి, ఆ నట్స్ అన్నీ ఇందులో వేసేయాలండి. ఇందులో వేసి బాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ సేమియాకి దీనికి ఆల్రెడీ నెయ్యి ఉంటుంది కాబట్టి నేనైతే విడిగా అయితే నెయ్యి వేయలేదు, అదే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి సేమియాని అంతటిని వేసుకుని ఇంకొంచెం నట్స్ వేసుకుని తినేయడమేనండి. సూపర్ ఉంటుంది. మొత్తం పంచదారతో చేయడం కంటే ఇలా బెల్లం పంచదారతో చేసుకుని టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, పిల్లలకు కూడా హెల్తీగా ఇవ్వచ్చు. సరే, మీరు కూడా ట్రై చేయండి. Bye bye.